హలో అండి అందరికీ, welcome to my channel Akhila Shree. ఈరోజు నేను మీకు కాకరకాయ పులుసు ఎలా చేస్తారో చూపించబోతున్నానండి. సింపుల్ అండ్ టేస్టీగా, ఆల్మోస్ట్ ఆల్ చేదు తగ్గిపోయే విధంగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. సో చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దానికోసం ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు అనేవి పులుసులోకి టేస్ట్ చాలా బాగుంటుందండి. మెంతులు ఖచ్చితంగా పులుసులో వీటిలో అయినా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ అలాగే మీ కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకోండి. ఇందులో కారం అంతా ఎండుమిర్చితోనే వస్తుంది. సో ఒక 4 నుంచి 5 ఎండుమిర్చి వేసుకున్న తర్వాత కాకరకాయ ముక్కలు ఎక్కువ మేము ఇక్కడ ఇద్దరికే వాడుతున్నాం కాబట్టి మొత్తం అన్నీ కలిపేసి ఫ్రై చేస్తున్నాం. లేదు అనుకుంటే ముందు కాకరకాయ ఒకసారి ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ, వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో అన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆ ఫ్రై చేసుకున్న టైంలోనే మనకి చేదు అనేది ఆల్మోస్ట్ తగ్గిపోతుంది కాబట్టి అడుగంటకుండా కంటిన్యూస్గా స్టిర్ చేస్తూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కాకరకాయ అనేది ఫ్రై చేసుకుంటూ ఉండాలి అండి. మీన్వైల్ అదే టైంలో మనం ఇక్కడ పులుసు కాబట్టి చేస్తున్నాం. సో చింతపండుని ఒక 4 నుంచి 5 రెబ్బలు చింతపండుని నానపెట్టుకోండి. నానపెట్టుకొని పులుసు తీసుకొని ఆ పులుసుని ఈ ఫ్రై చేసిన ముక్కల్లో కలిపేసుకోండి. కలిపేసుకొని బాగా ఉడకపట్టనివ్వండి. ఉప్పు అనేది వేసుకొని, సో టేస్ట్ అనేది ఇక్కడే మీరు అడ్జస్ట్ చేసుకోండి, ఉప్పు కారం అది సరిపోయిందా లేదా అన్నది. సో మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ పులుసు కాబట్టి చేస్తున్నాం. ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వాటర్లో కలుపుకొని థిక్నెస్ కోసం కలిపేసుకొని బాగా ఉడకపట్టనివ్వండి. ఎక్కువ బియ్యం పిండి కలిపితే కాకరకాయ పులుసు కాస్త ముద్దకూరలా అయిపోతుంది. సో బియ్యం పిండి చాలా తక్కువ కలుపుకోండి, జస్ట్ థిక్నెస్ కోసమే. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదురుతుందో నాకు కింద కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి subscribe to my channel. Thank you for watching the video.